మండల స్థాయి అధికారులందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
రండి, ఆయిల్ అంతా రండి. ఏం భాస్కరా,
వివోఏగా పనిచేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారము. వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రామ్ కి విచ్చేసిన పెద్దలందరికీ కూడా welcome తెలియజేస్తున్నాను. సార్, ఈ వైఎస్ఆర్ ఆసరా పథకం కింద జంగాలపల్లి సంఘబంధానికి అమౌంట్ మొత్తం అమౌంట్ లో యాభై లక్షలు ఆసరా మొత్తం నాలుగు విడతలుగా వాళ్ళ అకౌంట్కు జమ చేయడం జరిగింది. ఈ అందరి అకౌంట్లో జమ చేసినందుకు మన జగన్మోహన్ రెడ్డి గారికి మా సభ్యులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. అసలు ఎలక్షన్ నాటికి ఉండిన అమౌంట్ని నాలుగు దఫాలుగా మీకు తిరిగి వైఎస్ఆర్ ఆసరా అనే పథకం ద్వారా మీకు తిరిగి ఇస్తానని పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మాకందరికీ కూడా మాకు ఎంతైతే రుణ బాకీ ఉండిందో ఆ నాటికి ఆ అమౌంట్ను కూడా ఫస్ట్ దఫా, రెండో దఫా, మూడో దఫా, నాలుగో దఫా నేరుగా ఎవరి ప్రమేయం లేకుండా వాళ్ళ పొదుపు అకౌంట్గా వేసి ఆ పొదుపు అకౌంట్ నుంచి డైరెక్ట్ గా ఆ సభ్యుల అకౌంట్కే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ నాలుగో
జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇచ్చారు మిమ్మల్ని అందరినీ కలవడానికి. లేకపోతే మీరు రారు కదా, మీ ఇళ్ళలో ఉంటారు. పోయిన సంవత్సరం ఈ ప్రోగ్రాం ఉండింది, కానీ అప్పుడు ఏం చేసామంటే టౌను రోడ్ మీరు చూసుంటారు, నిజమేనా? ఇంటికి వచ్చానా? ఇళ్ళకి వచ్చి గడప గడపకు వచ్చానా? అది కూడా రాలేదా? అది వచ్చానా? సో నేను ఎవరో తెలుసా? సంతోషం. మీతో కొంచెం రెండు విషయాలు మా మాట్లాడదామన్నానంటే, ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు ఇక్కడున్నారు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ విజయలక్ష్మి గారు. ఆమె అప్పుడు అమ్మ రాజ్యలక్ష్మితో కలిపి ఈ పొదుపు అనేది ఎలా చేయాలి, అది ఆడవాళ్ళకే అర్థమవుద్ది అని మొదలు పెట్టారు. నేను విన్నా. ఎందుకంటే ఇదిగో ఇక్కడ ఉండే వాళ్ళందరం ఖర్చు పెట్టేవాళ్ళం, పొదుపు చేసేది మీరు. ఇల్లు ఎలా గడపాలా, ఏ అవసరాలు ఎప్పుడు ఉంటాయి, నెలాఖరు వస్తుందంటే ముందరే ప్లానింగు. మేము ఇప్పుడు ఇదిగో ఈ ఫోన్లు పట్టుకొని దీనిలో ఏదేదో చేస్తూ ఉంటారు. మీకు ఇవన్నీ అవసరం లేదు, అంతా ఇక్కడ ఉంది. మీరే సమర్థులు.
ఏమ్మా చెప్పు, ఏదైనా ఉంటే నేను నేను కూడా జవాబు చెప్తా, లేకపోతే ఎవరికి లేదు? అందరికీ ఉంది. అందుకే మీరు సభ్యులుగా ఉన్నారు, మీరు సంపాదన ఉంది. దీనికి తోడు ఇక్కడ ఇక్కడ మనం కలిసింది దేనికి? మీ పాటికి మీరు పొదుపు సంఘాలుగా ఉండారు, నాలుగు రూపాయలు కూడ పెడుతున్నారు, వచ్చిన దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేయాలో మీకే తెలుసు. ఇక్కడ కలిసింది ఏ ఉద్దేశంతో? ఇప్పుడు చెప్పారు మేడం గారు చెప్పారు, ఇది నాలుగో విడత. రాష్ట్రం మొత్తం మీద ఈ నాలుగు విడతల్లో ఇరవై ఐదు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి మీకు అందజేశారు. దానిలో మీరు ఒక భాగం. మళ్ళీ ఇంటికి పోయి నా ఇరవై ఐదు వేల కోట్లు ఏదని అడగొద్దు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల కోట్లు రావాలి కదా ఏది అని. రాష్ట్రం మొత్తం అమ్మా ఎవరికైనా డౌట్లు ఉంటే తర్వాత నాతో వచ్చి మాట్లాడచ్చు, ఇక్కడే ఉంటా కదా. ఎవరు మాట్లాడుతున్నారో కూడా కనబడుతూ ఉంటుంది. కనబడినప్పుడు ఒక రెండు విషయాలు చెప్తా అంతే. ఒకరిని తక్కువ చేసి కాదు, ఉన్న వాస్తవాలు చెప్పటం. గత ప్రభుత్వం మీకు రుణమాఫీ చేస్తానని చంద్రబాబు నాయుడు తూచన్నాడు, చేయలే. సరే నేను వచ్చిన తర్వాత చేస్తాను, ఆ రోజుకి ఎంత బకాయి ఉందో ఆ బకాయి మొత్తం ఏప్రిల్ పంతొమ్మిది డేట్ ఎంతమ్మా గుర్తులేదా? ఏప్రిల్ పంతొమ్మిది అది ఇరవై ఐదు వేల కోట్ల చిల్లర. దాన్ని నాలుగు విడతలుగా చేసి మీ అకౌంట్లో వేస్తూ ఉన్నారు. కానీ అప్పటికి మీరు డబ్బులు కట్టేశారు, మీరందరూ డబ్బులు కట్టేశారు. కట్టిన డబ్బుల్ని తిరిగి మీకు ఇస్తూ దాన్ని ఇప్పుడు మీరు ఏ విధంగా సద్ సద్వినియోగపరుచుకుంటారో మీ ఇష్టం, మీ చేతిలో ఉంది. ఇప్పుడు నా పెద్ద ఉందే నాకు అంత తెలివి లేదని, మరి అది కొడుక్కి బై మొట్ట బైక్ ఇచ్చిందా లేకపోతే ఎక్కడ ఖర్చు పెట్టిందో తెలియదు. నేను ఆరు మండలాలు తిరుగుతూ ఉంటా. కారపొడి చేసే మెషిన్లు ఇచ్చి, బియ్యం బియ్యం పొడి మెషిన్లు అన్నీ చేసుకుంటూ స్వ స్వయం ఉపాధి కింద నిన్న మొన్న ప్రోగ్రాం చేస్తుంటే నెలకి ఆమెకు ఇరవై వేలు ఆదాయం వస్తుంది. ఇరవై వేలు తీసి పక్కన పెడుతుంది, సొంతంగా తయారు చేసుకుంటా. సో చంద్రబాబు గురించి మాట్లాడాం. చంద్రబాబు గారు చెప్పారు, మాట తప్పారు. అదే ఆయన వ్యవహార శైలి, ఎప్పుడైనా కూడా అంతే. ఆయన మారడు, ఆయన మారడు, ఆయనతో పాటు కరువు రాకుండా మారదు. ఆయన కరువు రెండు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డికి మీరు ఒక అవకాశం ఇచ్చారు మొట్టమొదటిసారిగా. మీరు వేసిన ఓట్లే కదా, కొంచెం గట్టిగా వేశారు. మా డబ్బులు కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఈ అబ్బాయి ఏం చేస్తాడో అని చెప్పి ఎక్కువ ఓట్లు వేశారు, ఎక్కువ సీట్లు ఇచ్చారు. ఎక్కడా మాట తప్పల. ఏదైతే చేస్తా అన్నాడో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చేసుకుంటా పోయాడు. మీరే చూస్తూ ఉంటారు ఊర్లలో. ఇప్పుడు నాకు కనబడే వాళ్ళు మీ మీ పిల్లలు కాదు, మీ మనవాళ్ళు మనవరాళ్ళు పోతూ ఉంటారు, స్కూల్కి పోతూ ఉంటారు కదా. స్కూళ్ళు మారినాయా లేదా? ఎనిమిదో తరగతి పిల్లలు వచ్చేటప్పటికి ఆ ట్యాబ్ అనేది ఒకటి ఇస్తున్నారా? ఇంగ్లీష్ నేర్పిస్తున్నారా? అంటే ఇది ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాల్లో మారదు. ఈ పొదుపు సంఘాలు ఎప్పుడు మొదలైందో తెలుసా? ఏ సంవత్సరంలో మొదలైందో తెలుసా? ఎన్ని సంవత్సరాలు అయిందో తెలుసా? ఇప్పుడు మీ రుణమే ఇరవై ఐదు వేల కోట్లకు వస్తే ఎప్పుడమ్మా? తొంభై ఒకటి తొంభై రెండా? తొంభై ఒకటిలో, అంటే ముప్పై మూడు సంవత్సరాల క్రితం. అది పెరుగుతా పోయింది. మీరు కూడా చూస్తూ ఉంటారు కదా, మీరు ఎంత నంబర్లు పెరుగుతూ ఉన్నాయి, డబ్బులు పెరుగుతూ ఉంది. అట్లా నాడు నేడు కింద స్కూల్ రూపురేఖలు మార్చారు, పిల్లల చదువులు మార్చుతా పోతూ ఉంటారు. టీచర్లు పెట్టారు, ఇంగ్లీష్ నేర్పిస్తున్నారు. కడతానంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కోరుకుంటారు కదా మంచి ఉద్యోగం చేయాలా, బెంగళూరులోనో మెడ్రాస్లోనో లేదా అమెరికా పోవాలా. అవి వచ్చే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే బీజం నాటాడు ఆయన. మొదటి నుంచి చెప్పేది ఒకటే, నా ప్రజలకు నా పిల్లలకి ఇచ్చే ఆస్తి చదువు అని.
చాలా ముఖ్యమైనది, మీ మీకు తెలుసుంటుంది. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కొడుగ్గా మేము కూడా స్కూల్స్ కాలేజీలు పెట్టున్నాం. ఎలా పెరిగి అభివృద్ధిలోకి వస్తారనేది మాకు తెలుసు. ఈరోజు ఇక్కడ కలిసింది మాకన్నా మీకు సంతోషం ఎక్కువ ఉండాలి. డబ్బులు పడుతున్నాయని కాదు, ఇంకా ఎలా జగన్మోహన్ రెడ్డి ఇంకా మంచి పనులు చేస్తాడు అనే నమ్మకం ఉందా లేదా? నేనేం చప్పట్లు కొట్టమనలే, ఎందుకంటే ఇప్పుడే నాగయ్య పెద్ద ఆయన చెప్పాడు, మొన్నటి దాకా సంక్రాంతికి గొబ్బిళ్ళు కొట్టి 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 చేతులంతా, అందుకని మీరు కొట్టొద్దు అని చెప్పు, మీరు అడగొద్దు, పాపం వాళ్ళకి అన్నీ చేతులు వాసిపోయి ఉన్నాయి అన్నాడు. అందుకని నేను అడగను. ప్రతిదీ ఒక రాజకీయ మీటింగ్ లాగా చేయటం నాకు కూడా ఇష్టం లేదమ్మా. కానీ మంచి జరుగుతున్నప్పుడు మంచి గురించి మాట్లాడుకోవాలి. అలాగే ఐదు సంవత్సరాల క్రితం ప్రభుత్వాన్ని దించింది కూడా మీరే. మన రాష్ట్రం విడిపోతుంది పద్నాలుగులో, కొంచెం అనుభవం ఉన్నాయని చెప్పేసి మీరు తెలుగుదేశంకి చంద్రబాబు నాయుడికి అవకాశం ఇచ్చారు. ఐదు సంవత్సరాల్లో ఆయన చూసింది మీకు నచ్చక, కొత్తవాడైనా మాట సరిగా ఉంది, ఏదో హామీలు ఇస్తే మోసపోరు మీరు. కానీ ఆయన నడవడికి కానీ ఆయన మాట కానీ మీకు నచ్చి భారీ మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయించి ఆయన ముఖ్యమంత్రిని చేశారు. మీ నమ్మకం వమ్ము కాకుండా ప్రతిదీ నిలబెట్టుకుంటా పోతూ ఉన్నాడు. ఇప్పుడే చెప్పారు, మధ్యలో రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, మొత్తం ఇచ్చిన మాట ప్రకారం ప్రతిదీ చేసుకుంటా పోయారు. దీనికి కొనసాగింపు ఇది రెండు సంవత్సరాల్లో చేసేది కాదు. ఒక చిన్న బిల్డింగ్ కట్టేస్తే రెండు సంవత్సరాలు అవుద్ది. పిల్లల భవిష్యత్తు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు, అది ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విజన్ ఉంది, ఆ ముందు చూపు ఉంది, దాని ప్రకారం చేసుకుంటా పోతారు. దీనిలో అడ్డుకొట్టే వాళ్ళు ఉంటారు, రకరకాల కథనాలతో వస్తారు. అమ్మఒడి నా గుర్తు, నేను నన్ను ఒంగోలులో ఇన్ఛార్జిగా వేశారు ఇక్కడ రాకముందర.
ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికల్లో పెద్దగా రాశారు, ఈ సంవత్సరం నలభై వేల మంది తల్లులకి అమ్మఒడి రాకుండా తీసేశారు పేర్లు. నలభై వేల తల్లులకి పెద్ద అక్షరాలతో ముందర పేజీలో రాశారు, నోట్స్లో రాసుకుంటూ పోయారు. ఈ విధంగా చేస్తూ అమ్మఒడి అనేది లేకుండా చేస్తారు అని నేను రిపోర్ట్ తెప్పించుకున్నా. కరెక్టే, నలభై వేల తల్లులకి అమ్మఒడి నుంచి తొలగించడం జరిగింది. అర్హత కూడా మారుతూ ఉంటుంది. స్కూల్ చదువు అయిన తర్వాత వాళ్ళు ఎటు ఉండరు కదా, ఆ విధంగా కూడా తల్లులు దానిలో ఉండరు కదా. అన్నీ కలిపి నలభై వేల మందిని తొలగించారు. కానీ అసలు మొత్తం లబ్ధిదారులు అర్హత ఉన్న తల్లులు ఎంతమందో తెలుసా? అది రాయలా పేపర్లో. ఎవరికైనా తెలుసా? ఇక్కడ నలభై నాలుగు లక్షల మంది. మన ఆంధ్ర రాష్ట్రంలో అమ్మఒడి వచ్చేది నలభై నాలుగు లక్షల మంది తల్లులకు వస్తుంది. అది రాయరు. నలభై నాలుగు లక్షల మందిలో నలభై వేలు తొలగించబడ్డారు. ఇంకో విషయం చెప్పనా, నలభై వేల మంది తల్లులు తొలగించబడితే యాభై నాలుగు వేల మంది కొత్త తల్లులు యాడ్ అయ్యారు. సో పాత నంబర్కి ఇంకో పద్నాలుగు వేలు యాడ్ అయ్యారు, చేర్చబడ్డారు. పేపర్లు రాయవు. వాళ్ళు ఏ విధంగా రాయాలనుకుంటారో, ఏ విధంగా చూపించాలనుకుంటారో అదే చూపిస్తారు. పిల్లల్నిచ్చి, పసిపిల్లల్నిచ్చి చదివించాలి అనే ఉద్దేశంతో ఈ డబ్బులు, ఈ ఆర్థిక సాయం చేస్తుంటే తప్పుడు ప్రచారం. మా రెండు నిమిషాలు మా వరకు చేసిన కార్యక్రమాలు, ఇదిగో ఇన్ని లక్షల కోట్లు మీకు ఇచ్చాము, ఇన్ని ఉపాధి హామీలు మీకు జరిగింది, ఉట్టి బటన్ నొక్కటమేనా, పనులు కూడా జరుగుతున్నాయంటే పనులు కూడా జరుగుతున్నాయి. మీకు అర్థం కాదు అని నేను అనుకోను. మొన్నటి వరకు మన మన పిల్లలు కూడా డాక్టర్లు అయ్యేవాళ్ళు ఉండరు. ఉద్యోగం చదవాలనుకుంటే పక్క రాష్ట్రం పోయేవాళ్ళు. పదకొండు కాలేజీలు ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను కొత్త కాలేజీలు మొదలుపెట్టారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఏ విధంగా సొంత కాళ్ళ మీద నిలబడడానికి చదువు అనేది ఒక పునాది అయితే పిల్లలకి పెద్ద అయిన తర్వాత వైద్య రంగంలో హాస్పిటల్స్లో రకరకాల మార్పులు తీసుకువచ్చారు. వెంకటగిరిలో నేను ఒకసారి పోయినా, అక్కడ ఒక డాక్టర్ ఉండేవాడు గవర్నమెంట్ హాస్పిటల్లో. ఆయన పక్కన రెండింటికి కూడా ఇన్ఛార్జ్గా ఉండేవాడు. ఇక్కడే ఏడు మంది ఉండరు, ఆ రెండు హాస్పిటల్స్లో కూడా ఏడేడు మంది ఉండరు. మీ దగ్గరికే వస్తూ ఉంది రకరకాల వైద్యాలు, ఏ ఖర్చు లేకుండా చేస్తూ ఉన్నారు. రైతన్నలకి అది మన అదృష్టం. ఇందాక చెప్పినా కదా, చంద్రబాబు వస్తే కరువు వస్తుందని. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వర్షాలు పడి, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మొత్తం చెరువులు నిండిపోయి ఉన్నాయి. ఏమైందో తెలుసా? వచ్చింది మొన్నటిదాకా చంద్రబాబు ఉంటే కరువు అనేది, ఈ మధ్య వాళ్ళ పిల్లోడు లోకేష్ కూడా వచ్చాడు. ఈ నాలుగు సంవత్సరాలు రాలే అతను. వర్షాలు సరిగ్గా పడతా ఉండి యోగళం అని చెప్పేసి ఈ ఆయన కొడుకు లోకేష్ వచ్చాడు. అందువల్ల వర్షాలు తగ్గిన ఈసారి న్యాయమే చెప్పింది. నిజమా కదా? ఆమె చెప్పిన మాట నేను కాదు. ఈ లోకేష్ ఒక ఆయన వచ్చాడు, అందువల్ల మన దగ్గర కూడా వచ్చాడు, వెంకటగిరిలో కూడా వచ్చాడు. ఇదే తలకాయ నొప్పి. ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు కానీ ఇదే, వీళ్ళు వచ్చారంటే వర్షాలు ఆగిపోతాయి. మంచి రోజులు అంటే మిగతాది మన చేతిలో ఉంది. వర్షాలు అనేది పైన చూస్తూ ఉంటారు, కానీ మేలే చేస్తాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీ మేలు కోరాయన కాబట్టి మంచి కోరే వాళ్ళకి మంచే జరుగుతుంది. ఇంతింత డబ్బులు ఇవ్వాలన్నా మంచి చేయాలన్నా మనసు ఉండాలి. అందుకే చెప్తుంటా, మనసున్న మహారాజు ఆయన. మీలో ఎంతమందికి తెలుసు నాయన గురించి కానీ అమ్మ గురించి కానీ? అమ్మ తెలుసుంటుందేమో ఎక్కువ, ఇద్దరు తెలుసా? అమ్మ నాయన ఒక ఆయన్ని పెట్టుండాడు. ఎవరినే? ఆన పోయి వెంకటగిరిలో మా ప్రజలు ఉన్నారు, కొంచెం మంచి చెయ్యి అని చెప్పాడు. మీరంతా ఓట్లేశారు, మీ తప్పులేదు, జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తున్నామని ఓటేశారు. ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఏం చేశాడు? నాకేంటి, నాకేం నాకేదో రావాలి కదా, మంత్రి పదవి కావాలా అని ఎక్కడ ఏమి అభివృద్ధి అనేది జరిగేదాన్ని ఆపాడు. ఇది జరుగుతుందనే జగన్మోహన్ రెడ్డి గారు సమన్వయకర్తగా నన్ను పంపించడం జరిగింది. ఒక సంవత్సరంగా మీ కష్ట సుఖాలు తెలుసుకున్న, ఊర్లు తిరిగినా, రేపు రాబో ఎలక్షన్లో అభ్యర్థిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. అందుకని రెండు నెలల్లో జరగబో ఎన్నికల్లో మీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేసి మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.